మనకి ట్రిప్ల దగ్గర దగ్గర ఎంత అంటే 15,000 అయితే మీద పడుతుండే. ఒక 3 కిలోమీటర్లే, 3 కిలోమీటర్లు మనకైతే ఇప్పుడు 800 అయితే మిలిగినాయి. హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చినాము. ఇక్కడ చూసారుగా మన బండి అయితే ఆల్రెడీ లోడ్ అయితే అయిపోయింది. ఈ ట్రిప్ వచ్చేసి మనకి మౌలాల నుంచి లాలపేట అయితే పడ్డది. ఇప్పుడైతే మనం లోడింగ్ చేస్తున్నాం కదా, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాము. చూస్తారుగా మొత్తము 3.5 కిలోమీటర్లు అయితే వచ్చింది మనకి. ఎంతసేపులో ఒక 8 నిమిషాలలో అయితే రీచ్ అయిపోతాం. ఎక్కువ టైం ఏం పట్టదు. సో అట్లా అని చెప్పేసి దనదన అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్గా నేను ఇంటి సైడ్ వెళ్దామని అనుకున్నా, కానీ మనకైతే డ్రాప్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మెల్లగా అయితే వెళ్ళిపోదాం. ఒక 10 నిమిషాలలో అయితే ఆడుంటా. ఎక్కువ మెటీరియల్ ఒకటే కాబట్టి 2 నిమిషాలలో అయితే అయిపోతుంది అన్లోడింగ్ కూడా. మనకైతే డీజిల్ సేవ్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక పోలీస్ వాళ్ళు అయితే బండ్లు అయితే ఆపుతుర్రు. ఇగో ఇక్కడ అక్కడ ముంగడైతే ఒక బండి అయితే ఆపిర్రు. మన ఏది టాటా ఇంట్రా అనుకుంటా, ఇంట్రా బండి అయితే ఆపిర్రు. లోడ్ ఉంది కదా, సో అట్లా అని చెప్పేసి ఆపిర్రు. రైట్, మన బండి అయితే ఏం ఆపలేదు. సో ఇప్పుడే మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. అన్న అయితే కొద్దిగా హెల్ప్ అయితే ఏమన్నాడు, బట్ బెడ్ ఫస్ట్ ఫ్లోర్కి తీసుకుని వెళ్ళాలంట. సో అట్లా అని చెప్పేసి హెల్ప్ చేయమన్నాడు. ఇక నేనైతే తీసుకుని అయితే వెళ్ళిన, హెల్ప్ చేసిన. మనకైతే ఈ ట్రిప్లో మొత్తం వచ్చేసి 577 రూపాయలు అయితే చూపించిండక. దానికెళ్ళి 70 రూపాయలు అయితే పోర్టర్ కమిషన్ కటింగ్ అయిపోయింది. మనకేమో 507 రూపాయలు అయితే మిలిగినాయి. ప్లస్ అన్న బెడ్ వాటిని అది మీదికి హెల్ప్ చేసినందుకు 300 అయితే ఎక్కువ ఇచ్చిండు. యాక్చువల్గా నేను 100 రూపీస్ అడుగుదాం అనుకున్నా. సో అన్నుండి ఏం కాదులే తీసుకో, 300 తీసుకో అని చెప్పేసి 850 అయితే వేసిండు. ఇప్పుడు మనకైతే అట్లయితే కలిసి వచ్చింది. పెద్ద ట్రిప్ మనం 20 కిలోమీటర్లు పోయినా కానీ మనకైతే రావు అన్ని పైసలు. కానీ ఈ ట్రిప్లో అయితే మనకైతే ఈజీ వచ్చినాయి. అన్న అయితే మంచివాడు అనమాట, వేసిండు. ఒక 3 కిలోమీటర్లే, 3 కిలోమీటర్లు మనకైతే ఇప్పుడు 800 అయితే మిలిగినాయి. చూద్దాం ఇంకేమైనా ట్రిప్స్ వస్తాయో. ఇప్పుడైతే టైం వచ్చేసి 11:20 అయితే అవుతుంది. చూద్దాం ఎట్లా ఏం కథ అనేది. ఒక లాంగ్ ట్రిప్ పడితే బాగుంటుందని అనుకుంటున్నా. అప్పటిలోపు ఏమవుతుందో తెలియదు, చూద్దాం. సో ఇప్పుడే మనకి సెకండ్ ట్రిప్ అయితే వచ్చింది. ఏడికెళ్ళంటే మన నాచారం నుంచి యాప్రాలు. దీనికి వచ్చేసి మొత్తం 810 రూపాయలు ఏమో చిల్లర చూపించింది. సో ఇప్పుడైతే నేను లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నా. మొత్తం మనకి 3.5 కిలోమీటర్లు అయితే వచ్చింది పికప్ పాయింట్. సో ఇప్పుడైతే వెళ్తున్నా. ఆడికి వెళ్ళిన తర్వాత లోడింగ్ ఏందనేది మీకు అయితే చెప్తా. సరిగా రైల్ గేట్ అయితే పడ్డది. ఇప్పుడే గేట్ అయితే తెరిచిర్రు. సో ఇప్పుడైతే మనం అయితే గేట్ అయితే దాటబోతున్నాం.
ఇప్పుడే మన బండి అయితే లోడింగ్ అయిపోయింది. ఇక్కడ చూస్తారు కదా టైర్లు అయితే ఎంత హైట్ వచ్చినాయో. మనమైతే కొద్దిగా హైట్ అయితే వేసుకున్నాము, కొద్దిగా టైర్లు పట్టక మీద అయితే వేసిర్రు. ఇది మనం వచ్చిన ఒక అర్ధ గంట తర్వాత అయితే లోడింగ్ అయితే స్టార్ట్ చేసిర్రు. అప్పటికే వాళ్ళైతే అన్నం తినడానికి అయితే వెళ్ళారు. మనతో పాటు ఇంకో బండికి లోడింగ్ అయితే అయింది. ఇక్కడైతే వస్తారు కదా, గంట 23 నిమిషాలు అయితే అయింది. అయితే వాళ్ళు ఒక 20 నిమిషాలలో వేసేసారు. కాకపోతే మనం ఏంటంటే పట్టా అది కట్టుకున్న వారికి గంట 23 నిమిషాలు అయితే అయింది. చూద్దాం ఇప్పుడైతే మొత్తం ఎంత దూరం వస్తుంది, 12 కిలోమీటర్లు అయితే వస్తుంది. చలో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం మనం. చలో ఇప్పుడే మనం అయితే స్టార్ట్ అయితే అయినాము. మనకి కరెక్ట్ 12 కిలోమీటర్లు వచ్చింది కదా. మనకి ఎంత 3:15 నిమిషాలకైతే మనం అయితే ఆడ రీచ్ అయిపోతాం. అంటే ఒక అర్ధ గంట అయితే పడుతుంది అంతే. వెనకాల మనకి ఇంకో బండి అయితే వస్తుంది, అన్నది బొలెరో బండి. అయితే అది ఎక్కడంటే అది కాప్రా, మనదేమో యాప్రాల్. అన్నకి 11 కిలోమీటర్లు వస్తుంది, మనకైతే 12 కిలోమీటర్లు వస్తుంది. కానీ అన్నకి ఏంటంటే 740 రూపాయలు చూపిస్తుందంట, మనకు వచ్చేసి 810 రూపాయలు అయితే చూపించింది. సో ఇప్పుడైతే వెళ్తున్నాము ఇద్దరు కలిసి ఒక 70 రూపాయలు, ఎంత 56, ఒక 70 రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉంది. ఇంకోటి మనకేంటంటే హైట్ వచ్చిందిగా, దానికి మనం వచ్చేసి ఒక 350 రూపాయలు అయితే ఎక్స్ట్రా అడిగినాము. అన్న అయితే 300 అయితే ఇస్తాను అన్నాడు. ఇక సరళ అని చెప్పేసి వెళ్తున్నా. వెనకాల ఉన్న అన్నది అయితే హైట్ ఏం రాలే, బాడీ లెవెల్ వచ్చింది. ఎందుకంటే అన్నది కొద్దిగా హైట్ ఉంది బాడీ, మనది కొద్దిగా చిన్న ఉంది. అయినా కానీ మన దాని మీద ఇంకోటి అన్నది 10 ఫీట్స్ బండి, మనదేమో 9 ఫీటే కాబట్టి మన అన్న దానిలో నా దానిలో ఒకటే టైర్లు, అన్న దానిలో 70 టైర్లు, మన దానిలో కూడా 70 టైర్లు. కాకపోతే ఏంటంటే అన్నది 10 ఫీట్ ప్లస్ కొద్దిగా హైట్ ఉన్నందువల్ల అన్న దానిలో హైట్ రాలేదు. మనది ఏంటంటే 9 ఫీట్ కదా, కొద్దిగా హైట్ అయితే వచ్చింది. సో అట్లా అని చెప్పేసి మనకి 300 అయితే ఎక్స్ట్రా. ఇక వెళ్తున్నాం మెల్లగా అయితే ఇద్దరం కలిసి తాడిగిట ఆడుకున్నాము. ఎందుకంటే అన్న కొత్త బండి 2 నెలలు అయిందంట తీసుకొని. ఇక మనమైతే మనం కూడా కొత్తనే టైర్లు వేసుకోవడు, కానీ ఏంటంటే మనకి కొద్దిగా అర్థమైంది కాబట్టి మంచిగా అయితే కట్టుకున్నాము. మొత్తము ఏమైతే గ్యాప్ లేకుండా మంచిగా అయితే తాడు కట్టుకున్నాము. ఎందుకంటే టైర్లు ఎట్లుంటుందంటే రోడ్ మీద పడ్డదంటే కథం ఇక అయిపోయింది, అది ఎక్కడ వెళ్తుందో మనకైతే తెలియదు, మన చేతిలో ఉండదు. ఒకవేళ ఎవరైనా వచ్చి పక్కన బండ్లు పోతుంటే వాళ్ళ మీద పడ్డా, వాళ్ళ కింద పడ్డా, ఒకవేళ ఎవరికి తాకి పడ్డా సరే మన మీద వస్తుంది. ఇక ప్లస్ ఇంకోటి ఇది పడ్డా అనుకో ఎవరని చూసి తీసుకొని వెళ్ళిపోతారు గిట్ట, మనం దిగే లోపల గిట్ట జంప్ అయిపోతారు, అట్లా అయితే ఉంటుంది. సో అట్లా అని చెప్పేసి ప్రతి ఒక్క యాంగ్లర్కి వేసి మంచిగా అయితే కట్టుకున్నా. చూద్దాం మనకి వెళ్ళే వారికి ఎట్లయితుంది ఏం కథ అనేది. ఇప్పుడైతే మనము మల్లాపూర్ రోడ్కి అయితే వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ ముంగట లెఫ్ట్ తీసేసుకుంటే ఇక మల్లాపూర్ అయితే వెళ్ళిపోవచ్చు. పెద్ద టైం ఏం పట్టదు. ఆడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసి దన దన అయిపోతుంది అన్లోడింగ్. ఎందుకంటే టైర్లు కదా, లోపలికి బాడీలోకి వెళ్ళి వేసి ఇట్లా నూకుతారు. సో దన దన అయితే బయటికి వెళ్ళిపోతాయి.
మనకి లోడింగ్ అయితే ఏమి ఎక్కువ టైం పట్టలే, కానీ మనం తాడు కట్టుకుంటే చాలా టైం అయితే పట్టింది. ఆయనకి ఫోన్ చేసిన అర్ధ గంట పట్టింది మనము తాడు, ఆ అన్న బండి మన బండి రెండు కట్టుకోవడానికి. ఇక వెళ్ళిపోతున్నాము. అన్న బండి వెనకాల వస్తుంది, మన బండి అయితే ముంగట వెళ్తుంది. హలో. మనకి <coughs> ఈ ట్రిప్ ఎట్లా అంటే మస్తు అసలుకి ఒక మనకి ట్రిప్ల దగ్గర దగ్గర ఎంత అంటే 15,000 అయితే మీద పడుతుండే. ఎట్లా అంటే మనకి ఒక టైర్ అయితే మిస్సింగ్ అయిపోయింది. ఒక టైరు మనకి మొత్తము 78 అయితే వేసిర్రు. అయితే ఈడ 77 వచ్చినాయి కౌంట్లో. ఇంకోటి ఏంటంటే మనకి ఆడ అన్లోడింగ్, లోడింగ్ చేసే టైంలో ఏంటంటే మనం లోపల ఉండగానే మనకి వాళ్ళు సామాన్ అయితే లోడింగ్ వేసేసిర్రు. లోడింగ్ చేసినాక నేను దిగి వెళ్ళే లోప ఇక చూసుకునే లోప మొత్తం అయితే చేసేసిర్రు లోడింగ్ అయితే. ఇక నేను ఆడికెళ్ళి వచ్చిన, వచ్చి మంచిగా పట్టకిట్ అంతా కట్టుకుని ఆడ వీడియో తీసుకున్నా. ప్లస్ ఈడికి వచ్చిన తర్వాత కూడా అన్లోడింగ్ చేసే టైంలో వీడియో తీసుకున్నా. ఇక మొత్తం సామాన్ మొత్తం దింపేసి టైర్లన్నీ దింపేసిన తర్వాత ఒక టైర్ తక్కువ వస్తుందని అంటారు. ఇక వాళ్ళు ఎట్లానా ఎట్లానా నన్ను అడుగుతారు. ఇక నాకేంటంటే వీడియో తీసిన కాబట్టి నేనైతే కొద్దిగా మంచిగా ఉన్నా. తర్వాత వాళ్ళకి ఏ టైర్ అయితే తక్కువ వచ్చిందో ఆ టైరు లాస్ట్లో మధ్యలో వేయలే మీదే వేయలే, మళ్ళీ మనకు చాలా అదృష్టం అనమాట అది. మధ్యలో వేయలే మీదే వేయలే, లాస్ట్లోనే మళ్ళీ స్టిక్కర్లు కూడా కనిపించేటట్టు మనకైతే వీడియో అయితే తీసిన. మన అసలు నాకు తెలియదు అసలు అట్లా తక్కువ వస్తాయి, ఇంతవరకు ఏడో తక్కువ రాలే, అట్లా మన మీద ఇట్లా మిస్సింగ్ అయితే రాలే, ఫస్ట్ టైం అన్నమాట. కానీ మనకి లాస్ట్లో మూడు టైర్లు మనకి స్టిక్కర్లు ఉన్నాయి. ఇంకోటి వాళ్ళకి అర్థమైపోతుందిగా దాని ఎన్ని ఇంచెస్, 16 ఇంచెస్ సంథింగ్ ఏదో అంటారు, 16 ఇంచెస్ టైర్లు అంట లాస్ట్లో వేసారు. ఇక నేను వీడియో చూపించిన తర్వాత మూడో అన్న అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ సార్కి ఫోన్ చేసుడు, అట్లా వీడియో పెట్టుడు, చూసినాక సరే అని చెప్పుడు. ఆ తర్వాత మొత్తం కన్ఫర్మ్ అయిపోయినాక ఇక వీడియోలో ఉందిగా అని చెప్పేసి నన్ను అయితే అమౌంట్ ఇచ్చేసి పంపించారు. అంటే ఆన ఆపుకొని ఉన్నా, అంతవరకు ఆపేసారు. ఎంత దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలు దింపేసారు. దగ్గర దగ్గర అర్ధ గంట కూర్చోబెట్టారు. అంటే అక్కడ సైడ్ మన లోడింగ్ పాయింట్కి ఫోన్ చేసి అక్కడ సైడ్ వాళ్ళు వేసినామని చెప్పుడు, వీళ్ళేమో ఈడ మిస్సింగ్ అవుతుందని చెప్పి. అంటే ఈడ వీళ్ళకి సీసీటీవీ అయితే లేదు, ఇక్కడ కెమెరా అయితే లేదు. ఇక మనం వీడియో తీసినాం కదా, ఆ వీడియోలోనే చూసి నేను మంచిగా చూపించిన లోడింగ్ పాయింట్ దగ్గర ఎట్లుందో అన్లోడింగ్ పాయింట్ కూడా అట్లనే ఉంది. చూడరి, మీకు ఏదైతే టైర్ మిస్ అవుతుందో ఆ టైర్లన్నీ ఈ లైన్లోనే ఉన్నాయి. ఇక మూడు టైర్లు వేసారు, మూడే టైర్లు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు నాలుగు వేస్తే నాలుగు టైర్లు ఉంటుండే, కాబట్టి మూడే టైర్లు ఉన్నాయని చెప్పేసి చెప్పిన తర్వాత వాళ్ళైతే అక్కడ సైడ్ ఫోటో మన వీడియో పంపించిన వాళ్ళకి చూసిర్రు. చూసిన తర్వాత మూడో ఉన్నాయి లైన్లో అని చెప్పేసి మొత్తం ఇక అక్కడిక్కడ పంపించింది. ఎట్లా అట్లా మనకైతే పైసలు వేసిర్రు. ఇప్పుడైతే ఇక బయటికి అయితే వచ్చేసిన, పైసలు తీసుకొని చలో రైట్. ఇక ఇప్పుడైతే చూస్తున్నా ఏమన్నా ట్రిప్ పడతా పడదా అని చెప్పేసి. కానీ వీడియో తీసుకోకపోతే ఘోరంగా అవుతుండే అలా. ఇక ఏముంది ఏం చేస్తాం మనకైతే తెలియదు, ఎప్పుడైతే మిస్సింగ్ కాలే. కాకపోతే ఏంటంటే మన మీద అనుమానం వస్తుంది, ఎందుకంటే మన మీదే కాదు ఏమైనా దారిలో పడిపోయిందా అని చెప్పేసి అట్లా ఇట్లా కొద్దిగా అయితే అనుమానం వస్తుంది. ఇంకా జరసేపు ఆపుతుండే మనల్ని. ఇక మనం వీడియో చూపించినందువల్ల వాళ్ళైతే ఓకే అని చెప్పేసి బండి అయితే ఇక బయటికి అయితే వచ్చేసిన నేను. పైసలు తీసుకొని అమౌంట్ ఇచ్చేసారు. చలో అయిపోయింది. చలో ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసిన. అయితే మనకి ట్రిప్లు అయితే పడిండే మియాపూర్ మన బంజారా హిల్స్ అటు సైడ్ అయితే పడుతుండే. కాకపోతే ఏంటంటే పికప్ లొకేషన్ వచ్చేది చాలా దూరం వస్తుంది. సో అట్లని చెప్పేసి ఎటువంటి ట్రిప్ అయితే కొట్టలే. ఇక మనకి 2 డేస్ అయితే కంపెనీలకు అయితే వెళ్తాం అనమాట. సో అట్లని చెప్పేసి ఎక్కడైతే వెళ్ళాలని మెల్ల అయితే డైలీ పోర్టర్లోనే కొడుతున్నా. ఇవాళకి ఇది ఒకటి రెండు రోజు అనమాట. ఇక రేపు ఎల్లుండి 2 రోజులు అయితే కొడితే తర్వాత అయితే మనం ఇక కంపెనీలో అయితే వెళ్ళిపోతాము, కంపెనీలో పెడతాం బండి. ఇక అంతే అనమాట. ఇవాళ మనకి డీజిల్ ఖర్చు అన్ని తీసేసి మనకి 1500 అయితే మిలిగినాయి. ఇప్పుడైతే వచ్చేసిన. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఓకే ఉంటా, బాయ్. ఇట్లాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. ఇవాళ అయితే నాకు జరిగింది, రేపు ఎవరికైనా జరగచ్చు. సో నేనైతే వీడియో ఉంది కాబట్టి బయట పడిపోయినా. సో ఎవరైనా సరే లోడింగ్ అయ్యేటప్పుడైనా అన్లోడింగ్ అయ్యేటప్పుడైనా లెక్క పెట్టుకోండి, లేకపోతే వీడియో అయితే తీసుకోండి, చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. So okay, bye.